ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలో చూస్తున్న దేవాలయము వచ్చేసి అచ్చమాంబ మఠము అంటారు, లేదా చింత చెట్టు మఠము అని పిలుస్తారు. ఇది వచ్చేసి నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఉంది. ఇక్కడ ఓ చింతమాను ఉంటుంది లోపల మఠంలో. అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహము ఉంటుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన పత్రాలు ఈ చింత చెట్టు కింద సమాధి చేయబడ్డాయి. అలాగే ఈ చింత చెట్టుకి రక్తం కారి మల్లె పువ్వులు పూసి సువాసన వెదజల్లిన రోజు కలియుగం అంతమవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే ఈ మఠంలో అద్దాల గదులు ఉంటాయి, అందంగా ఉంటాయి. అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరి జీవిత చరిత్ర ఆధారంగా కొన్ని చిత్రాలు గీసి ఉంటాయి. వాటికి అర్థాలు కూడా రాసి ఉంటాయి. ఇది వచ్చేసి బనగానపల్లిలో ఉంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో లింక్ కింద ఉంది.